వాయల్పాడు మార్కెట్ కమిటీ డైరెక్టర్ గా అవకాశం కల్పించిన పీలేరు నియోజకవర్గం శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసిన నెరిసిపల్లి భయ్యారెడ్డి, వాయల్పాడు ఏఎంసీ డైరెక్టర్ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో గలమెత్తిన తర్వాత రైతులు ఇబ్బందులు పడకూడదని కమిటీ మొత్తం కూడా తీర్మానించి జాక్పాట్ విధానం పూర్తిగా రద్దు చేయాలని 1వ తారీఖు నుంచి రద్దు చేస్తున్నామని వాయల్పాడు ఏఎంసీ డైరెక్టర్ నేరుసుమల్లి బయ్యారెడ్డి తెలియజేశారు. అనంతరం కూటమి పరిపాలన గురించి, పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు. ఏఎంసీ డైరెక్టర్ నెరుసుపల్లి భయ్యారెడ్డి ప్రసంగించారు.
వాయల్పాడు మార్కెట్ కమిటీ ఏఎంసీ డైరెక్టర్గా నాకు అవకాశం ఇచ్చిన పెద్దలు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నగారికి నా ధన్యవాదములు. నాకు సహకరించిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదములు. వాయల్పాడు మార్కెట్ కమిటీ మేము ఏఎంసీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి మేము మార్కెట్ కమిటీ మీటింగ్ జరిగినది. కమిటీ మీటింగ్లో మేము ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ కమిటీలో జాక్పాట్ విధానం రద్దు చేయవలసిందిగా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ జాక్పాట్లు 100కు 20 బాక్సులు తీస్తున్నారు. ఫస్ట్ ఆ ప్రస్తుత శాసనసభ్యులైన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు అన్నగారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత 10 కిరీట్లు తీసింది, 10 కిరీట్లు తగ్గించినారు. ఇప్పుడు ప్రజెంటు 10 కిరీట్లు తీస్తున్నారు. అది కూడా లేకుండా మొత్తం జాక్పాట్ విధానం రద్దు చేసేట్టుగా మేము చర్యలు తీసుకుంటున్నాము. అలాగే మార్కెట్ కమిటీలో కాంపౌండ్ వాల్స్, బాత్రూమ్స్ ప్రజలకు ఇబ్బందిగా ఉన్నాయి. ఇవన్నీ మేము చేయదలుచుకున్నాము. అలాగే వాయల్పాడు మార్కెట్ కమిటీలో మేకలు, గొర్రెలు, పశువుల సంత కూడా మేము అమలు చేస్తున్నాం. అది అనౌన్స్ కూడా అయింది. మా కమిటీ తీర్మానం జరిగింది. ఈ విధంగా ప్రజలకు, రైతులకు మేలు చేసే విధానంగా మేము ముందుకు వెళ్తున్నాం.
మా ఎమ్మెల్యే గారు ప్రతి విషయంలోనూ చొరవ తీసుకొని మాకు సహకరిస్తున్నారు. మా శాసనసభ్యులైన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నగారు మాకు అన్న ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఎన్నో గ్రామాలకు సీసీ రోడ్లు, ఒక గ్రామానికి 20 లక్షలు 30 లక్షలు శాంక్షన్ చేసి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అన్నగారు మంత్రిగా వస్తే, మంత్రి పదవి వస్తే ఇంకా బాగా డెవలప్ జరుగుతుంది. మొత్తం ఈ నియోజకవర్గం అంతా నల్లారి కుటుంబం చేసిన అభివృద్ధి ఉంది కానీ ఇంతకుముందు ప్రభుత్వాలు ఏం చేసింది ఏం లేదు. డెవలప్ చేసుకుంటాము. మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు సార్ గారు మనకు సూపర్ 6 పథకాలు హామీ ఏది హామీ ఇచ్చినారో అవన్నీ ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. ఇప్పుడు పెన్షన్లు 4000 చెప్పినారు, ఇంకా 2 నెలలు ముందే మాట ఇచ్చినారు కాబట్టి దాన్ని కూడా ఈ పెన్షన్దారులకు ఎగేసి ఇవ్వడం జరిగింది. ఆగస్టు 15 నుంచి బస్సు ఫ్రీ కూడా జరుగుతుంది. అన్నదాత సుఖీభవ కూడా అమలు అవుతుంది. అన్ని పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. తల్లికి వందనం పథకము ప్రతి ఇంట్లో 3, 4, 5 మంది పిల్లలకు ప్రతి ఇంట్లో పడింది. మేము డోర్ డోర్ క్యాంపెయిన్ చేసినాము. డోర్ డోర్ ప్రతి ఇల్లు తిరిగినాము. అందరూ అభినందిస్తున్నారు. అన్నా మాకు తెలియదే బోర్డు, అన్నా మాకు తెలియదే, మాకు ముగ్గురికి వచ్చింది, ఇద్దరికి వచ్చిందని అభినందిస్తున్నారు. ఇది చాలా అద్భుతమైన మంచి పథకము. మహిళలు అయితే చాలా అభినందిస్తున్నారు. ఉచిత సిలిండర్లు ప్రతి ఇంటికి ప్రతి మహిళకు అందుతున్నాయి. అమౌంట్ కూడా పడుతున్నది, పడతా ఉంది. అమరావతి ఈ రాజధాని పోలవరం ప్రాజెక్టు మన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు గారు ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు. మన కళ్ళతో మనమే చూస్తాము. ఇది చేతల ప్రభుత్వము చేసి చూపిస్తుంది. మంత్రి అయిన నారా లోకేష్ సార్ గారు మెగా డిఎస్సి చెప్పిన మాట ప్రకారము మెగా డిఎస్సి అమలు చేసినారు. పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి హామీ కోసం ఎంతో చదువుకున్న విద్యార్థులకు అవకాశం కలుగజేస్తారు. పరిశ్రమలు వస్తే చాలా ఉద్యోగాలు వస్తాయి. విద్యార్థులంతా చాలా సంతోషపడతారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా సంతోషపడుతున్నారు. ఆంధ్రాకు మన లోకేష్ బాబు గారు తీసుకొస్తున్నారు. గత ప్రభుత్వంలో అంగళ్ళ కేసులో 570 మంది మీద కేసులు పెట్టి అక్రమ కేసులు బనాయించి గత ప్రభుత్వము చాలా చిత్రహింసలు పెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికే కానీ ఏ గ్రామంలో కానీ ఏ నాయకుడి మీద కానీ ఏ కేసులు లేవు, ఎక్కడ ఎటువంటి అక్రమాలు లేవు.
ఏ ఇబ్బంది లేకుండా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు ప్రభుత్వాన్ని. ప్రజలు ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నారు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. జై తెలుగుదేశం, జై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ బాబు గారు, జై నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు.